మీడియా మిత్రులకి నమస్కారం.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం. రైట్ అన్న.
హత్నూర మండల పరిధిలో ఉన్నటువంటి చందాపూర్ గ్రామ పంచాయతీ లిమిట్స్లో ఎస్బీ ఆర్గానిక్స్ అనేటువంటి కంపెనీలో జరిగినటువంటి ఒక రియాక్టర్ పేలుడు సంఘటనలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రాథమిక అంచనా ప్రకారం సుమారు 5గురు, కంపెనీ ఎండీతో సహా 5గురు చనిపోయినట్టు తెలవడం అనేది దురదృష్టకరమైన సంఘటన. అయితే అందులోంచి లీక్ అవుతున్నటువంటి గ్యాస్ అమ్మోనియా కావడంతో లోపల ఉన్నటువంటి ఇంకొన్ని రియాక్టర్ల పరిస్థితి కూడా బాగాలేదని సంఘటనలో గాయపడినటువంటి స్థానికులు తెలపడం వల్ల సహాయక చర్యలు అందించడం లోపల కొంత ఆలస్యం జరుగుతూ ఉంది. ఇటీవలనే ఇదే నెలలో ఒక 1 మంత్ లోపలనే కోవలెంట్ అనేటువంటి ఒక కంపెనీలో మొన్న సంఘటన జరిగి ఒక 4 వర్కర్లు చనిపోయినట్టు ఈ మధ్యలోనే తెలిసింది. My appeal to the government, ఫ్యాక్టరీస్కి ఒక ఇన్స్పెక్టర్ అనే ఒకతను ఉంటాడు. క్వాలిటీ ఎట్లుంది, రియాక్టర్స్ ఎప్పుడున్నాయి, కంపెనీలు పెట్టి ఎన్ని రోజులు అయింది, ఆ రియాక్టర్ పాతగా అయిందా, దాన్ని ఏమైనా మార్చాల్సి ఉందా అనేటువంటి విషయంలో ఎవ్రీ మంత్ పీరియాడికల్గా విజిట్స్ చేసి ఆ పీరియాడికల్ విజిట్ సందర్భంగా ఏమైనా లొసుగులు ఉంటే కంపెనీ యాజమాన్యాన్ని అలర్ట్ చేసి కార్మికులకి భద్రత ఇవ్వాల్సినటువంటి డ్యూటీ ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్. బాధాకరం ఏంటంటే మొత్తం ఉమ్మడి జిల్లా కూడా ఒకరు ఇద్దరు కంటే ఎక్కువ ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు. ఆ ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్లు 3-3 జిల్లాలకి, 5-5 జిల్లాలకి ఇన్ఛార్జీలుగా ఉండడం వల్ల పీరియాడికల్ ఇన్స్పెక్షన్ లోపల కొంచెం లోపం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఏదో వచ్చి ఒక రోజు 2 రోజులు పనిచేసిపోవడం కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి నేను చేసేటువంటి డిమాండ్, ఎవరైతే ఇన్స్పెక్టర్స్ ఉంటారో కంపెనీస్ని ఇన్స్పెక్ట్ చేసి అవి కరెక్ట్ పనిచేసేటువంటి స్థితిలో ఉన్నాయా లేవా మిషన్స్ అని చెప్పేటువంటి ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఉద్యోగాలని పెంచాలి. ఇప్పటికి ఉన్నటువంటి ఉద్యోగాలు అనేటివి కేవలం 10 జిల్లాలకు కూడా సరిపోయినటువంటి స్థితిలో ఉండే ఈరోజు 36 జిల్లాలకు వచ్చినారు. కాబట్టి అర్జెంటుగా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఉద్యోగాలని ఒక 100 సంఖ్యకి వెంటనే రిక్రూట్ చేయాలి. ప్రతి కంపెనీని పీరియాడికల్గా 1 మంత్కి ఒకసారి చెకప్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడో 1980 ప్రాంతాల్లో పెట్టినటువంటి బాయిలర్లు దాదాపు 40 సంవత్సరాలు నడిచిన తర్వాత ఆ బాయిలర్ల పరిస్థితి ఎట్లుంది, లేకపోతే కంపెనీని క్లోజ్ చేసి కొత్త బాయిలర్స్ని రిప్లేస్ చేయాలి. పేద ప్రజల ప్రాణాలతోటి బీహార్కి వెళ్ళి ఒడిశాకి వెళ్ళి వచ్చిన వాళ్ళ ప్రాణాలతోటి ఆడుకోవద్దు. దురదృష్టం ఈ కంపెనీలో కంపెనీ యాజమాన్యానికి సంబంధించినటువంటి సీనియర్ ఆఫీసర్, మరి బాధ్యుడు, కంపెనీ యాజమాన్యంలో డైరెక్టర్గా, మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి రవి గారు అనేటువంటి వ్యక్తి గారు కూడా ఈ సంఘటనలో చనిపోవడం అనేది నిజంగా దురదృష్టకరం. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా చనిపోయినటువంటి ప్రతి మృతుని కుటుంబానికి 1 కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించమని, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా సహాయక చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ అమోనియాను కంట్రోల్ చేయడానికి కావాల్సినటువంటి ఫాగ్ ఏదైతే వాడతామో ఆ ఫాగ్ కూడా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ వెహికల్స్లో అందుబాటు లేకపోవడం వల్ల ఫాగ్ అనేది పక్కనున్న గ్రామాలకి పాకుతున్నట్టు కనబడుతుంది. దానివల్ల అస్తమా, గతంలో కరోనాతోటి బాధపడినటువంటి పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. అందుకని డిఎంహెచ్ఓ గారు రేపటి నుంచి ఒక 3 రోజుల పాటు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల లోపలికి వచ్చి పరిసరాల లోపల ఉన్నటువంటి ప్రజల హెల్త్ పట్ల ఒక క్యాంపు నిర్వహించాలని కోరుతా ఉన్నాం. అదే రకంగా పీసీబీ అధికారులు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు వచ్చి ఎయిర్ లోపల అమ్మోనియా కానీ నైట్రోజన్ కానీ ఎక్కువ ఉందా, పెద్దవాళ్ళు వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళు, పొద్దంత ఎండ కొడుతుంది, దానికి తోడు ఈ నైట్రోజన్, అమ్మోనియా ఇట్లాంటి గ్యాసులు పీల్చుకుంటే వృద్ధులు ఎవరైతే ఉంటారో 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, వాళ్ళకి లంగ్స్ ఎంతవరకు కోఆపరేట్ చేస్తాయి చేయనే చూడాలి. భారతీయ జనతా పార్టీగా ఈ ప్రాంతానికి నుంచి అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తిగా జరిగిన సంఘటన పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ, మిగిలిన వాళ్ళు ఎవరైతే ఇంజూరీ అయ్యి కొంతమందికి చేతులు తెగిపోయినాయి, కొంతమంది కాళ్ళు తెగిపోయినాయి, కొంతమందికి half of the chest cut అయిపోయినట్టు హృదయ విదారకరమైనటువంటి ఫోటోలు కనబడతా ఉన్నాయి. వాళ్ళందరికీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోకి వెంటనే ఈఎస్ఐ వాళ్ళు స్పందించి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోకి పంపించి వారి ప్రాణాలు కాపాడడానికి అవసరమైతే ఎన్ని డబ్బులు ఖర్చు అయినా వెనకాడకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆ చికిత్సను ప్రారంభించి ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వీలైతే ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నటువంటి క్షతగాత్రుల్ని పరామర్శించేటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలో మేము వెళ్తాం. రాష్ట్ర ప్రభుత్వం వారు అందించేటువంటి సహాయ సహకారాలని బట్టి రేపు మిగతా కార్యక్రమాల్ని భారత ప్రభుత్వం దృష్టికి ఇప్పుడే మెయిల్ ద్వారా ప్రధానమంత్రి గారి దృష్టికి పంపిస్తా ఉన్నాం. భారత ప్రభుత్వం కూడా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆయన సాయం చేయవచ్చా చేయరాదా అని చూసి ఖచ్చితంగా ఆ దిశగా మేము అడుగులు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చనిపోయిన వారి కుటుంబాల ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాం.